హాయ్ హలో అండి, welcome to our channel విందుగారం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగారం క్లేరి అండ్ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్. నేనైతే రెండవ శనివారం స్వామివారిని ఏ రకంగా పూజ చేసుకున్నాను ఏంటో చూసేసేయండి. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసెనే ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసెనే ఉయ్యాల. పలుమారును శ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపెనే ఉయ్యాల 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 ఉయ్యాల. నేను స్వామివారిని అయితే ఈ రకంగా మంచిగా పూజ చేసుకునేసానండి. ఈసారి నైవేద్యంగా అయితే నేను కేసరి చేసుకున్నాను, చాలా చక్కగా వచ్చింది. ఇంకా స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టేసి నేను స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకున్నానండి. ఇంకా మా చింటూ అదేనండి గగన్ నేను పూజ చేస్తాను అనేసి అక్షంతలు అయితే వేసేసి తను కూడా ఆశీర్వాదం తీసుకున్నాడు. ఇంకా స్వామివారి ఆశీస్సులు మీ మా మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ.